2025 IPL KKR versus Delhi మ్యాచ్లో KKR 16 పరుగుల తేడాతో మ్యాచ్ను గెలిచింది. ఒకగానొక టైంలో ఢిల్లీ మ్యాచ్ గెలుస్తుందనుకున్న KKR bowlers మాత్రం సూపర్ కంబ్యాక్ చేశారు. ఢిల్లీ మొదట టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి వచ్చిన KKR ఓపెనర్స్లో గుర్బాజ్ 26, సునీల్ నరెన్ 27 పరుగులు చేసి అవుట్ అయ్యారు. కెప్టెన్ రహానే 26, వెంకటేష్ అయ్యర్ 7 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఐదో వికెట్కు రింకు సింగ్, రఘువంశీ కలిపి 61 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. రఘువంశీ 44 పరుగులు చేసి అవుట్ అవ్వగా రింకు సింగ్ 36 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. చివర్లో రసిల్ 17 పరుగులు చేయగా పౌల్ డక్అవుట్ అయ్యాడు. దీంతో KKR 20 ఓవర్లు ముగిసేసరికి 9 వికెట్ల నష్టానికి 204 పరుగులు చేసింది. ఢిల్లీ బౌలింగ్లో స్టార్క్ 3 వికెట్లు, విప్రాజ్ నిగమ్, అక్షర్ పటేల్ 2 వికెట్లు, చమీరా ఒక వికెట్ తీశాడు. 205 పరుగుల టార్గెట్ను చేసి చేయడానికి వచ్చిన ఢిల్లీ ఓపెనర్స్లో అభిషేక్ పోరెల్ 4 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన కరుణ్ అయ్యర్ 15 పరుగులు, KL Rahul 7 పరుగులు చేసి అవుట్ అయ్యారు. నాలుగో వికెట్కు అక్షర్ పటేల్, డుప్లెసిస్ కలిపి 76 పరుగులు పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. అక్షర్ పటేల్ 43 పరుగులు చేసి అవుట్ అవ్వగా డుప్లెసిస్ 62 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. స్టబ్స్ ఒక పరుగు, అశుతోష్ శర్మ 7 పరుగులు చేసి అవుట్ అవ్వగా చివరిలో విప్రాజ్ నిగమ్ 38 పరుగులు చేసి అవుట్ అయ్యారు. దీంతో ఢిల్లీ 20 ఓవర్లు ముగిసేసరికి 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. KKR బౌలింగ్లో సునీల్ నారాయణ 3 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు, వైభవ్ అరోరా, అనుకుల్ రాయ్, రసిల్ చెరో వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.